హలో అండి, అందరూ బాగున్నారా? మేమందరం బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది గురువారం రోజు వీడియో అండి. బుధవారం నుంచి చాలా ఎండలు వస్తున్నాయి. మంచిగానే ఉందిలేండి, వర్షాలు రావట్లేదు. లక్కీగా అంతటా మంచిగా అయిపోవాలని కోరుకుంటున్నాను. ఫుల్గా ఎండలు వస్తున్నాయి కదా. ఈ మొక్కలు పైన పెట్టానని చెప్పాను కదా, కనకాంబరం మొక్కలు కింద నుంచి తీసేసి అవి కూడా బతికేసాయి. ఇది వచ్చేసి ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా చిగుర్లు వస్తున్నాయి, మొత్తం ఇరిసేసాను దాన్ని. ఇది వచ్చి మన వినాయకుడు ఇంకా ఇందులోనే ఉన్నారనమాట. శనివారం ఆదివారం రోజున మొక్కల్లో పోసేద్దామని అనుకుంటున్నాను. ఇగో ఈ చిన్న చిన్న పువ్వులు ఎండిపోతున్నాయండి. ఈ 3 పువ్వులే పూసాయి ఏంటో ఈ సంవత్సరము. ఈ పక్కన అంటే మనకి పింక్ కలర్ పువ్వులు చూపించాను కదా, దాని పక్కనే కనకాంబరం మొక్క కూడా పెట్టేశాను అనమాట. అందుకని చెప్పేసి అది ఇది కలిసిపోయి ఉన్నాయి. పింక్ అండ్ వైట్ ఎల్లో పువ్వులు బాగా కనపడుతున్నాయి కదా. ఇదిగో కనకాంబరం మొక్క, ఇది పొడుగ్గా ఎదుగుతుంది. దీన్ని కూడా కట్టాలి ఒకసారి, కొంచెం కట్టేస్తే అటు ఇటు చిందరవందరగా కాకుండా మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇది వచ్చి కింద మనకి పీస్ లిల్లీ మొక్క ఉంది కదా, అందులో వచ్చిన కృష్ణ తులసి అన్నమాట. అందుకని చెప్పేసి ఉంచాను. బాగుంది కదా కలర్ కూడా, పర్పుల్ అండ్ గ్రీన్ కలరు, చాలా బాగుంది మొక్క. ఇది ఇరిసేసాను, యాక్చువల్గా కొంచెం పొడుగ్గానే ఉండేది కానీ ఇరిసేసాను. ఇంగో మట్టి ఉందా లేదా అంటే తడిగా ఉందా లేదా మట్టి అని చూస్తున్నాను. మొక్కల్లో కింద కుండీల్లో తొట్టెల్లో కూడా నీళ్లు లేవు చూసారా. ఈ మొక్కని ఎంత త్వరగా అంటే వేరే పాట్లోకి రీపాటింగ్ చేస్తే అంత మంచిది అని అనిపించింది నాకు. ఎందులోనూ నీళ్లు లేవు చూడండి. ఈ స్నేక్ ప్లాంట్ అయితే ఈ రెండు మొక్కల మధ్యలోనూ నన్ను ఎందుకు ఇక్కడ ఇరికిచ్చావని చూస్తుందన్నమాట నన్ను. ఈ పైన దాంట్లో కూడా నీళ్లు లేవు అసలు. ఎండలు కూడా బాగా వస్తున్నాయి కదా, ఇది కూడా మొక్కలకి మంచిదే అన్నట్టు వదిలేసాను అనమాట. ఇంకా కొంచెం కొంచెమే పోస్తున్నాను మొక్కలకి నీళ్ళు. ఇప్పుడు బట్టలు చాలా ఉన్నాయని చెప్పి అన్నాను కదా, ఇగో ఈ బట్టలన్నీ నిన్న రాత్రి కూర్చుని 10:30 వరకు మడత పెట్టేశాను. ఇప్పుడైతే వీటిని సర్దుకోవాలి. యాక్చువల్గా నిన్న రాత్రి వాషింగ్ మిషన్ వేద్దాం అనుకున్నా ఇంకొక ట్రిప్. అయ్యి బాబాయ్, ఫస్ట్ వీటిని మడత పెట్టకపోతే మన వల్ల కాదు, ఇంకా చాలా బట్టలు అయిపోతాయి. బీరువాలో ఉన్న బట్టలన్నీ బయటే ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు మడత పెట్టేశాను. టైం చూసారా, 10 నిమిషాలు తక్కువ 7. యాక్చువల్గా ఈ మధ్యన ఆంటీ 7:10కి అలా వస్తుందన్నమాట. ఇంకా ఈ బట్టలన్నిటిని సర్దుకోవాలి. ఈ లోపల నేను అన్నం ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను పొయ్యి మీద.
ఈ బెండకాయలు ఏంటది మనకి నిన్న చెప్పాను కదా ఒక వీడియోలో, బెండకాయలు గ్రేప్స్ కూడా ఉప్పులో వేసి నానబెట్టాలంట ఒక హాఫ్ అన్ అవర్ అన్న అని చెప్పి. అందుకని చెప్పి బెండకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టాను అనమాట. అన్నం వండేసాను. ఇదిగో ఈ కడాయి కూర వండడానికి బయట పెట్టాను. యాక్చువల్గా ఫస్ట్ టైం నేను బెండకాయ టమాటా కూర వండుతున్నాను అనమాట. క్యారెట్ కూడా పట్టుకుని వెళ్తున్నాను కదా ఈ మధ్యన రోజు. ఇంకా ఇవి తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను. బట్టలు అయితే అన్నీ సర్దేశాను. యాక్చువల్గా నాకు సర్దడం అంటే భలే ఇష్టం అండి, ఎందుకో తెలియదు కానీ ఏవైనా నేను బాగా సర్దుకుంటాను, నాకు ఎందుకో అలా అలవాటు అయింది. బట్టలు అయితే సర్దేసుకున్నాను అనమాట. బట్టలు సర్దేసి ఇంకా వంట చేయడానికి వెళ్ళాను. ఫస్ట్ అయితే క్యారెట్ కట్ చేస్తున్నాను. బెండకాయలు జిగురుగా ఉంటాయి కదా, ఇంకా నాకు ఇది ఒక్కటే ఉందన్నమాట చాపింగ్ బోర్డు, ఇంకొకటి తీసుకోవాలి. అప్పుడు ఎందుకో తీసుకోలేదు. ఇప్పుడు దీని మీద కూడా బాగా కటింగ్ మరకలు ఎక్కువ అయిపోయినాయి. ఇంకా దీనికి కూడా పెయింట్ వేసి ఒక ఆర్ట్ వేసి దీన్ని షో పీస్ లాగా చేసుకోవాలేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. యాక్చువల్గా ఈ మధ్యన క్యారెట్, కీరా ఇలాంటి సాలెడ్స్ కూడా ఎక్కువ తీసుకుంటున్నాను. Moreover white rice and brown rice రెండు కలిపి తింటున్నాను అనమాట. నేను ఊరు వెళ్ళినప్పుడు కొంచెం నాకు ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు. సో మా వదిన చెప్పింది, ఇంకా బ్రౌన్ రైసే పద్దాక తినకుండా వైట్ రైస్ కూడా తింటా ఉండు, అది ఇక్కడికి వచ్చినప్పుడు ఏమీ ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది అని చెప్పి అనిందనమాట. బేసిక్గా నేను అన్ని కూరలు తినను, అక్కడికి వెళ్ళేసరికి అన్ని రకాలు తింటాను కదా, ఇంకా అందుకో కొంత నాకు డైజెస్ట్ అవ్వట్లేదు అని అదొక ఫీలింగ్ అనమాట నాకు కూడా. అక్కడికి వెళ్తే సన్నగా అయిపోయి వచ్చేయచ్చు దెబ్బకి, ఎందుకంటే మోషన్స్ అవుతున్నాయి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత, అలా ఉందన్నమాట సిచ్యువేషన్. అందుకే ఈ మధ్యన white rice and brown rice రెండు కలిపి ఆల్టర్నేట్ డేస్లో అలా వండుతున్నాను అనమాట. ఇదేంటి సడన్గా లలిత జ్యువెలర్స్ సంచి తెచ్చాను అని అనుకుంటున్నారా? యాక్చువల్గా వినాయకుడు భోజనాలకి వెళ్తున్నామండి. నేను నిన్న ఉప్మా చేశాను, కానీ ఆ ఉప్మా నేను మా ఆఫీస్లో ఇచ్చాను, వినాయక భోజనానికి వెళ్ళాను అనమాట. ఈరోజు బెండకాయ కూర చేశాను అన్నాను కదా, ఈరోజు కూడా తినలేదు. ఇది కూడా ఆఫీస్లో ఇచ్చేసి మేము వినాయకుడి భోజనానికి వెళ్ళామన్నమాట. ఇంకెందుకులే అని చెప్పి నెక్స్ట్ డే వండుకోవద్దు అంటే శుక్రవారం నాడు వండుకోకుండా రావాలి అని డిసైడ్ అయ్యి ఈరోజైతే శుక్రవారం నాడైతే ఏమీ వండుకోకుండా వెళ్తున్నాం అనమాట ఆఫీస్కి.
నిన్న ఒక బాక్స్ ఆఫీస్లో ఉంది కదా, ఇంగో అందుకని చెప్పి ఈ లలిత జ్యువెలర్స్ బ్యాగ్లో ఆఫీస్కి లంచ్ బాక్స్ తీసుకుని వెళ్తున్నాను అనమాట. చాలా ఎంబారసింగ్గా అనిపించింది, కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు కంపల్సరిగా ఇలాంటివి మనకు పనికొస్తాయి అన్నమాట. ఇలాంటి కవర్లు, సంచులు ఏవున్నా కానీ. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసాను కదా, ఇంకా తీసుకెళ్ళి నేను ఆఫీస్కి వెళ్ళే దగ్గర అన్నీ పెట్టుకుంటాను ఒక్కటే చోట. ఇంకా అక్కడ పెడుతున్నాను అనమాట ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయి. నాకు వచ్చిన కొన్ని ముగ్గుల్లో <laughs> ఇదొక ముగ్గు అనమాట. దీన్ని ఇస్తరాకు అంటాము మా సైడు. మీరు కూడా ఇలాంటిది పెట్టుకుంటారా? పెట్టుకుంటే దీన్ని ఏమంటారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను రెగ్యులర్గా వేస్తాను అనమాట ఈ ముగ్గుని. ఈరోజు నేను మీకు మీషోలో నుంచి తెప్పించుకున్న ఇంకొక కుర్తీ చూపిస్తున్నాను. నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, రెండు ఆర్డర్ చేశాను, రెండు కలిపి 500 అయినాయి, 523 రూపాయలు ఎంతో అయిందండి. మొన్న ఒక కలర్ చూపించాను కదా, వైలెట్ కలరు, అంటే వంగపూ రంగు. ఈరోజు వచ్చి ఇది లైట్ గ్రీన్. యాక్చువల్గా ఏంటో మళ్ళీ నాకు ఈ మధ్యన గ్రీన్ కలర్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇది కాటన్ లాగా ఉందండి మెటీరియల్. వీ నెక్ వచ్చింది, నెక్ దగ్గర చిన్నగా లేస్ వర్క్ లాగా ఇచ్చారు సిల్వర్ కలర్ది. వీ నెక్ది ఫస్ట్ టైం నేను తీసుకున్నాను. నాకు అసలు వీ నెక్సే లేవు, అన్నీ రౌండ్ నెక్సే. ఇవి వచ్చి స్లీవ్స్ 3/4 వచ్చినాయి. టైం చూసారా, రాత్రి 10:26 అయ్యింది. 3/4 స్లీవ్స్ వచ్చినాయి. చాలా బాగుందండి ఈ టాపు. అంటే పొట్టిగాను లేదు, బాగా పొడుగ్గాను లేదు, సమానంగా ఉంది. ఇంత తక్కువ ప్రైజెస్లో కూడా బాగానే వచ్చినాయి అని అనిపించింది. మెటీరియల్ కూడా బాగుంది. ఇంకా వాష్ చేస్తూ ఉంటే ఆ క్లాత్ కొంచెం దగ్గరకు అవుతుంది కదా, సో ట్రాన్స్పరెంట్గా కాకుండా మంచిగా ఉంటుంది అని అనిపించింది. నేనైతే కొత్త బట్టలు ఇలాగే వేసేసుకోను, ఎస్పెషల్లీ మీషో నుంచి అలాగ వచ్చినవి కంపల్సరిగా అవి వాష్ చేసి వేసుకుంటాను. యష్ గ్యాలరీ నుంచి వస్తే మట్టుకి అవి వాష్ చేయను. యష్ గ్యాలరీ మంచి బ్రాండ్ అది. సో ఇలాంటివి వస్తే కనుక వాష్ చేసేసి వేసుకుంటాను అనమాట. మీకు ఈ టాప్ కలర్ నచ్చిందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. దీనికి లెగ్గిన్ పేర్ చేస్తే బాగుంటుంది. ఇది ఒక ఫ్రాక్ లాగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది కాకుండా ఇంకొకటి కూడా ఆల్రెడీ చేశాను కదా, చూపించాను. అది చూడకపోతే ఆ టాప్ను కూడా చూడండి. రెండు కలిపి 523 రూపీస్, 28 రూపీస్ అయ్యాయి అన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.